గ్లోబల్ స్టార్ రాంచరణ్ తన యాక్టింగ్ని చూసి ఫిదా అయిన ఫ్రెంచ్ యాక్టర్ లూయిస్ ఒక interview లో లూయిస్ రాంచరణ్ తన ఫేవరెట్ హీరో అని చెప్పాడు. తన యాక్టింగ్ తనకి ఎంతో ఇష్టం అని కమెంట్ చేశారు. ఎందుకు చేసుంటారు?
చూడండి, రామ్ చరణ్ తేజ్ ప్రస్తుతం ఏదైతే ఉన్నారో ఆయన ఒక గ్లోబల్ స్టార్ అనే చెప్పవచ్చు. ఆయన ప్రస్తుతం ఆయన తీసుకున్నటువంటి సినిమాల్లో ముఖ్యంగా RRR సినిమా తర్వాత ఆయన ఒక గ్లోబల్ పవర్ స్టార్గా ఎదిగారనే చెప్పవచ్చు. రామ్ చరణ్ తేజ గారు ఇప్పుడైతే ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమా తీస్తున్నారు. ప్రస్తుతం ఈ గేమ్ చేంజర్కి సంబంధించినంత వరకు షూటింగ్ పార్ట్ ఏదైతే ఉందో అది దాదాపు కంప్లీట్ అయిందనే చెప్పవచ్చు. ఇలాంటి సందర్భంలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పైన ప్రశంసలు కురిపించిన హీరోలు గతంలో మనం bollywood లో చూసాము. షారుఖ్ ఖాన్ గారు కావచ్చు, అలాగే అమీర్ ఖాన్ గారు, అదేవిధంగా సల్మాన్ ఖాన్, అమితాబ్ బచ్చన్ వంటి సూపర్ స్టార్స్ అందరూ కూడా రామ్ చరణ్ తేజను పొగడడం జరిగింది. ఇప్పుడు వారి సరసన ఇప్పుడు హాలీవుడ్ స్టార్ అయినటువంటి Lucas Bravo, French hero ఆయన ఇప్పుడు పొగడ్తలతో ముంచెత్తాడనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఆయన RRR సినిమాను చూసిన తర్వాత నుంచి కూడా ఆయన రామ్ చరణ్ అభిమానిగా మారానని ఆయన స్వయంగా చెప్పుకోవడం జరిగింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది తెలుగు సినిమా పరిశ్రమకు ఒక రకంగా అదృష్టం అని మనం చెప్పవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే రామ్ చరణ్ గారి ప్రస్థానం మనం గమనించినట్లయితే ఆయన అంచెలంచెలుగా ఎదిగిన విధానం కావచ్చు, ఆయన తన తండ్రి మెగాస్టార్ చిరంజీవిని మించిన ఘనత సాధిస్తున్నాడు అనడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పవచ్చు. ఆయన గతంలో చిరుత సినిమా నుంచి ప్రారంభిస్తే ఆయన ఇటీవల రిలీజ్ అయిన RRR వరకు ఆయన ప్రస్థానం చూసినట్లయితే ఒక ఇన్స్పైరింగ్ అనే చెప్పాలి. ఆ గతంలో ఆయన కూడా కొన్ని ఫెయిల్యూర్స్ చూడడం జరిగింది. ఆ ఫెయిల్యూర్స్ని కూడా ఆయన స్టెప్పింగ్ స్టోన్స్గా మార్చుకొని నెమ్మదిగా ఎదిగిన తీరు ఏదైతే ఉందో Tollywood లో ఒక రకంగా చెప్పాలంటే ఒక రికార్డ్ అనే మనం చెప్పవచ్చు. రంగస్థలం సినిమా ద్వారా ఆయనలో ఉన్నటువంటి ఒక విలక్షణమైన నటుడు బయటికి వచ్చాడు. ఆ RRR తర్వాత ఆయనలోని నటుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక ఆకాశం అంత ఎత్తుకు ఎదిగాడనే చెప్పాలి. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా ద్వారా మరొక పాన్ ఇండియా సినిమా ద్వారా ఆయన ఈరోజు మనకి పరిచయం కాబోతున్నారు. ఈ సినిమా కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని అయితే అభిమానులలో పెద్దగా అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా కూడా అతి త్వరలోనే విడుదలకు సిద్ధం అవుతోంది. ఈ సంవత్సరమే విడుదల చేస్తామని ఇటీవలే నిర్మాత దిల్ రాజు సైతం ప్రకటించారు. ఈ సినిమా తర్వాత ఆయన తీసుకున్న లైనప్ చూసినట్లయితే కూడా చాలా అద్భుతంగా ఉందనే చెప్పవచ్చు. ఆయన లైనప్లో ముఖ్యంగా ఇప్పుడు బుచ్చిబాబుతోని తీస్తున్నటువంటి సినిమా కావచ్చు. బుచ్చిబాబు సినిమా కూడా ఒక స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో వస్తున్న సినిమాగా మనం చూడవచ్చు. ఈ సినిమా కూడా అద్భుతమైనటువంటి టెక్నీషియన్స్తోని పనిచేస్తున్న సినిమాగా మనం చూడవచ్చు. ఈ సినిమా కూడా ఒక పాన్ ఇండియా రేంజ్లో ఉండే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుందని చెప్పవచ్చు. 3 నిమిషాలైంది, చాలు.